హాయ్ అండి, నమస్తే. ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మా ఫ్యామిలీ మేము ఉండాలి. ఎలా ఉన్నారండి? మీతో మాట్లాడి ఛానల్ అవుతుంది కదా వీడియో కూడా పోస్ట్ చేసి. కొంచెం హెల్త్ బాగాలేదండి, హెల్త్ డిస్టర్బ్ అయ్యింది. మళ్ళీ జలుబులు జ్వరాలు 1 వీక్ పైనే అవుతుంది. సరే అండి, మామిడి పళ్ళు అయిపోతున్నాయి కదండి. మా పిల్లలు ఎప్పటి నుంచి అడుగుతున్నారు. 10 డేస్కి ఒకసారి చేస్తానండి ఎక్కువగా మామిడికాయలు అన్నాలు. ఇంకా మామిడికాయలు ఈ వీక్తో అయిపోతాయేమోనండి. మామిడికాయలు అయిపోతున్నాయి అంటే మట్టుకి మా పాపలు ఊరుకోరు, మామిడికాయలు ఇంకా వస్తాయి ఆగస్టు వరకు అని చెప్పమంటారు. అంత ఇష్టం మామిడి పళ్ళు అంటే. సరే అండి, మీ తెలంగాణ ఫేమస్ చూపించక్క చూపించక్క అంటున్నారు. మన తెలుగు వాళ్ళమండి, ఎక్కడున్నా మన తెలుగు వాళ్ళమే. ప్రాంతాలుగా విడిపోయినా కానీ అన్నదమ్ముల్లాగా ఎప్పుడు కలిసే ఉంటాం. అక్కడ ఇక్కడ అంటూ మన తెలుగు వాళ్ళు తినేది ఎప్పుడు ఫుడ్ ఒకటేనండి. అందుకే ఈరోజు మా హైదరాబాద్ మా తెలంగాణ ఫేమస్, మన తెలుగు వాళ్ళలో మన తెలంగాణ ఫేమస్ పూరి మామిడి పానకం అండి. అంటే పానకం ఏమి ఉండదు, ఇది జస్ట్ చెక్కు తీసేసేసి మిక్సీ జార్లో వేసి మిక్సీ కొట్టుకుంటామండి. దాని కాంబినేషన్ పూరి, అంటే కూరతో కాకుండా పూరితో నంచుకుంటాం. మా పిల్లల ఫేవరెట్ అండి ఇది, చాలా చాలా. నాకులాగా నాళ్ళకు కూడా మామిడి పళ్ళు అంటే చాలా ఇష్టం. సరే అండి, ఈ మామిడికాయలని పై చెక్కు తీసేసి, అంటే షుగర్ వేయవసరం లేదండి, ఇవి చాలా స్వీట్ ఉన్నాయి మామిడి పళ్ళు. వీటితో మనం పూరి పానకం చేసుకుందామండి. అంటే వాటర్ ఏమి వెయ్యము, జస్ట్ మీకు తీపి సరిపోతే బెల్లం వేసుకోండి షుగర్ కన్నా. సరే అండి, రండి పూరి చేసుకుందాం, ఈ మిక్సీ వేద్దాం. ఇప్పుడు మనం కట్ చేసుకున్న మామిడికాయ ముక్కల్ని మిక్సీ కొట్టుకుందామండి. గోధుమ పిండితో పూరి బాగా వస్తుందా అని అడుగుతున్నారండి. ఇది మనం పట్టించుకున్న గోధుమ పిండి, దీంతోనే చేస్తున్నాను. చాలా బాగా వస్తాయండి. మీరు దీనికోసం మైదా పిండి వాడొద్దు. అట్లనే మైదా పిండి, బొంబాయి రవ్వ ఇవన్నీ ఏమి వేసుకోవసరం లేదండి. కొంచెం వేడి నీళ్ళే పోస్తాను, కొంచెం పింక్ సాల్ట్ వేడి నీళ్ళ పోస్తానండి. నేనేం బొంబాయి రవ్వ కానీ ఇంకేమి వేయను. మనం ఏది పెట్టినా కానీ పిల్లలకి హెల్తీగా పెట్టాలని నా పద్ధతి అండి. బొంబాయి రవ్వ, మైదా జోలికి వెళ్ళను. ఎప్పుడన్నా మైసూర్ బజ్జీ వాళ్ళకి ఇష్టం అయితే ఎప్పుడో ఒక 3-4 మంత్కి చేస్తానండి. ఇట్లా గోరువెచ్చని నీళ్ళండి, ఇట్లతో కలిపేసేసి ఒక 10 నిమిషాలు పక్కన పెడతానండి. తర్వాత పూరి చేస్తాను. చూడండి ఎలా పొంగుతాయో. దీంట్లో ఆయిల్ కూడా వేయను నేను. ఇట్లా కలిపేసుకున్నామండి. మనం ఒక స్పూన్ పచ్చెనపూస వేసాము, అంటే ఎన్నపూస కాసే ముందులో ఉంటుంది కదండి, అది ఒక్క స్పూన్ పచ్చెనపూస వేసాము. ఇట్లా కలిపేసుకుని ఒక 10 నిమిషాలు ప్లేట్ పెట్టేసుకుందామండి. తర్వాత చేద్దాం. మంచిగా నానిందండి. ఇప్పుడు మనం పూరి చేసుకుందాం.
మనం చేసుకున్న పూరి అండి. ఆయిల్ వీటెక్కిందండి. ఇప్పుడు పూరి వేసుకుందాం. ఇట్లా కిందకు ప్రెస్ చేస్తే చాలండి. చూసారా, ఎవరండి పట్టించిన గోధుమ పిండితో పూరీలు రావన్నది. చూడండి, మైదా పిండి వేస్తే ఎలా ఉంటుందో అలా పొంగుతున్నాయి. ఇలా రెండు పక్కల మంచిగా కాల్చుకుందామండి. ఇట్లా నేను కెమెరా ఆన్ చేసాను అనుకున్నానండి, మళ్ళీ ఒకటి వేసి చూపిస్తా. ఇట్లా ఒకటి పెట్టుకోండి అండి. చూసారండి ఎలా పొంగుతుందో. ఎవరన్నా గోధుమ పిండితో పొంగదు, మైదా పిండి వెయ్యాలి, బొంబే రవ్వలు వెయ్యాలి అన్నా కానీ నమ్మకండి అండి. మనం పెట్టేది పిల్లలకి హెల్తీగా పెట్టాలండి. చూసారా, ఫస్ట్ నేను కెమెరా ఆన్ చేసాను అనుకున్నాను. ఫస్ట్ పూరి చూడండి ఎలా పొంగిందో. ఇలా ప్లేట్ మీద పేపర్ వేసుకోండి, ఎక్స్ట్రా ఆయిల్ మొత్తం ఇలా లాగేస్తుంది. చూడండి ఎలా పొంగిందో. ఇట్లా పూరీని ప్రెస్ చేస్తే చూసారా అలాంటి ఎలా పొంగింది. ఇలా ప్రెస్ చేస్తే చాలండి. ఇట్లా మైదా పిండితో వాటర్ స్టైల్లో పొంగిందండి పూరి, ఓన్లీ గోధుమ పిండితోనే. ఇలా అన్నీ చేశాక చూద్దామండి. చూసారా ఎలా పొంగిందో.
ఇట్లా అన్నీ చేశాక చూద్దామండి, వీడియో లాంగ్ అవుతుంది. ఇట్లా అండి మా పిల్లల కోసం ఈవినింగ్ స్నాక్స్ ఇలా రెడీ చేసుకున్నాను. మన తెలుగు వాళ్ళలో మరో అద్భుతం అండి, మా తెలంగాణ హైదరాబాద్ స్పెషల్, తెలంగాణ స్పెషల్ పూరి మామిడి పానకం అండి. అంటే పేరు అలా ఉంటుంది కానీ అండి దీంట్లో వాటర్ ఏం పోయలేదు. మీరు కూడా ఇలాగే చేసుకుని ఎలా ఉందో కామెంట్ చేయండి ప్లీజ్ అండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి అండి. సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి ప్లీజ్ అండి. అందరూ లైక్ చేయండి అండి. 150 200 నెంబర్ దాకా చూస్తున్నారు, thank you అండి. ఇంకా చూడాలి, 100 మంది పైన చూసినప్పుడు లైక్లు మట్టుకి 40 39 దగ్గరే ఆగిపోతున్నాయి అండి. ప్లీజ్ అండి, చూసిన వాళ్ళందరూ కూడా లైక్ చేయండి అండి. లైక్ చేస్తే ఇంకా నా ఛానల్ ఇంకా ముందరికి వెళ్తుందండి. ప్లీజ్ అండి, లైక్ చేయండి. అంతేనండి, మన తెలంగాణ ఫేమస్, మన తెలుగు వాళ్ళ మరో అద్భుతం పూరి మామిడి పానకం. చూడు నాన్న, ఎలా ఉంది? నాన్న అంటే మా నాన్నగారు కదండి, మా పాప. మా నాన్నగారు దూరంగా ఉంటారు, నేను హైదరాబాద్లో ఉంటానని వాళ్ళ పద్దాక వాళ్ళు గుర్తుకొస్తుంటే నా పిల్లల్ని నాన్న అమ్మ అని పిలుస్తానండి. మా పెద్ద పాపను నాన్న అని పిలుస్తాను, నా చిన్న పాపను అమ్మ అని పిలుస్తాను. మా పిల్లల ఫేవరెట్ అండి. మీరు కూడా మామిడికాయలు అయిపోతున్న టైంలో పిల్లలకి ఇలా చేయండి అని ఫస్ట్ నుంచి చేస్తున్నాను. వీడియో పెడదాం అనుకుంటున్నాను, అవ్వట్లేదండి. ఇంకా అయిపోతుంది మామిడి పళ్ళు, ఇంకా 1 వీకే ఉంటాయి. కానీ మా పిల్లలు 1 వీకే ఉంటాయి అంటే ఊరుకోరండి, ఆగస్టు వరకు వస్తాయి అని చెప్పమంటారు. మా పిల్లలకి ఇష్టమైన పూరి మామిడి పానకం అండి. India telugu ruchulu. ఉంటానండి, బాయ్.